ఖరీఫ్ వ్యవసాయ పెట్టుబడి కోసం అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారని, ఎన్నికల హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం రైతులకు, కౌలు రైతులకు పంట పెట్టుబడి సాయం ఇరవై వేలు వెంటనే అందించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస కోరారు. గత ప్రభుత్వ హయాంలో ట్రాక్టర్ల పంపిణీలో జరిగిన అవకతవకలపై సమగ్ర విచారణ జరిపించాలని అన్నారు. శుక్రవారం ఏలూరు అన్నే భవనంలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వ వ్యవసాయ పథకాలు వాస్తవ సాగుదారులకు అందటం లేదని తెలిపారు. వ్యవసాయ యాంత్రీకరణ పథకాలు కౌలు రైతులకు అందటం లేదని అన్నారు. ఈ ప్రభుత్వమైనా పంట పెట్టుబడి సాయం అందించి కౌలు రైతుల్ని ఆదుకోవాలని కోరారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏలూరు జిల్లా పరిధిలో జరిగిన ట్రాక్టర్ల పంపిణీలో అవకతవకలు జరిగినట్టుగా తెలుస్తా ఉన్నది. ప్రధానంగా గత ప్రభుత్వ కాలంలో రైతులకి ట్రాక్టర్లు ఇస్తున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. కొంతమంది రైతులకి ట్రాక్టర్లు ఇచ్చారు. అయితే ఈ ట్రాక్టర్లన్నీ కూడా అధికార పార్టీ సంబంధించిన నాయకులకి అందించినట్లుగా అర్థమవుతా ఉన్నది. ప్రధానంగా ఈరోజు వ్యవసాయంలో ఉన్న సన్న చిన్నకారు రైతులకి, పేద రైతులకి, కౌలు రైతులకి ఈ వ్యవసాయ యాంత్రీకరణ పరికరాలు అందించకపోవడం వల్ల అధిక పెట్టుబడి అయ్యే పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ఎందుకంటే ఇవన్నీ కూడా అద్దె తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. అయితే ప్రభుత్వం ప్రకటిస్తున్న పథకాలు, అమలు చేస్తున్న పథకాలు, వ్యవసాయ పథకాలు వాస్తవ సాగుదారులకు అందకపోవడం వల్ల ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. అయితే ఈ రోజు చూస్తే అంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కూడా అట్లా జరిగింది, గత వైసీపీ ప్రభుత్వం హయాంలో కూడా అట్లనే జరిగిన పరిస్థితి ఉన్నది. అంటే ప్రభుత్వ పథకాల్ని పక్కదారి పట్టించి అనర్హులకి కట్టబెట్టే ప్రయత్నాలు చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము రైతు సంఘంగా భావిస్తా ఉన్నాం. వాస్తవ సాగుదారులకి వ్యవసాయ పరికరాలు అందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు ట్రాక్టర్ల పంపిణీలో జరిగిన అవకతవకలపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుని ఇకపై వ్యవసాయ పథకాలు రైతాంగానికి అందేలాగా చర్యలు ఉండాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. ప్రధానంగా గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో టార్ టార్పాలిన్లు, స్పేర్లు ఇట్లాంటి చిన్న యంత్రాల్ని రైతులకు అందించారు. అయితే వైసీపీ ప్రభుత్వ కాలంలో అట్లాంటి యాంత్రీకరణ పరికరాలు చిన్న సన్నకారు రైతులకి, కౌలు రైతులకి అందించలేని పరిస్థితి ఉన్నది. దానివల్ల ఇబ్బంది పడ్డారు. గతంలో టార్పాలిన్లు సైతం ప్రభుత్వం సరఫరా చేయకపోవడం వల్ల ఇవాళ యూరియా సంచుల్నే ఇవాళ టార్ప కుట్టుకుని ఇవాళ బరకాలు వాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనివల్ల ప్రకృతి వైపరీత్యాలు, భారీ వర్షాలు పడినప్పుడు పంటని రక్షించుకోలేక రైతులు అష్ట కష్టాలు పడ్డారు. కాబట్టి ఇవాళ సన్న చిన్నకారు రైతులు, పేద రైతులు, కౌలు రైతులకు సంబంధించిన టార్పాలిన్లు కానీ, స్పేర్లు కానీ, చిన్న యంత్రాలు కానీ ఇవాళ వాస్తవ సాగుదారులకి అందించే పథకాల్ని తీసుకురావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తున్నట్లుగా తెలుగుదేశం తన మేనిఫెస్టోలో ప్రకటించింది. అలాగే జనసేన తెలుగుదేశం కలిపి ప్రకటించిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇవాళ వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది.
ప్రధానంగా ఈ పెట్టుబడి సాయం ఒకవైపు ధాన్యం డబ్బులు అందక, రెండోది పెట్టుబడి దొరకక ఇవాళ రైతు అన్నదాతలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయం ఏదైతే ఉన్నదో అది తక్షణమే దానికి సంబంధించి నిధులు విడుదల చేసి పెట్టుబడి సాయం ఇరవై వేల రూపాయలు అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ పెట్టుబడి సాయం కూడా కేంద్ర ప్రభుత్వం మొన్న ఇచ్చిన పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం రెండు వేల రూపాయలు ఈ రాష్ట్రంలో.